గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ సొసైటీగా చేప పిల్లలు పెంచుకుంటూ జీవనం సాగిస్తున్న ఒక వంద కుటుంబాలు ఉన్నాయి. ఈ కొత్తగూడెం గ్రామంలో ఈ చెరువు మీద ఆధారపడి చాలామంది జీవిస్తారు. వారికి ఇంత మట్టికి కూడా డోకా లేకుండా ఈ చెరువు మీద వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలను పోషించుకుంటూ జీవనం సాగిస్తారు. గత మూడు రోజుల నుంచి ఆ కాలువలో ఈ మున్సిపాలిటీ నీళ్ళ వలన జేసీబీలు పెట్టి వాగుని మన ఎడల్పు చేసి చేయటం వలన దగ్గర దగ్గర కోటి రూపాయల చేపని దగ్గర దగ్గర ఐదు కేజీల నుంచి పది కేజీల వరకు కూడా చేపలు పట్టుకుందామని అనుకున్నారు. ఆ చేపలు మొత్తం కూడా మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి జేసీ జేసీబీలు పెట్టి ఆ కాలువల్లే తూటి తీగ మరి ఆ తీగ ఈ తీగ మొత్తం తీయటం వలన ఆ మున్సిపాలిటీ నీళ్ళ వలన మొత్తం కూడా చేప మొత్తం కూడా ఈ మూడు రోజులు నిన్న ఇవాళ మొత్తం కూడా చెరువు మొత్తం కూడా ఒక వంద మంది కుటుంబాల జీవితాన్ని ఇలా పాడు చేయటం జరిగింది. దయచేసి మంత్రి గారు కూడా ఇప్పుడే స్పందించారు. ఈ ఈ మురి మురికి నీళ్ళ వలన గతంలో మేము అందరం కూడా ఇది పక్కకి సైడు కాలువేయాలి, ఈ నీళ్ళ వలన రైతులు కాళ్ళు దెబ్బతిన్నాయి, మరి గొర్రెలు మేకలు కూడా నీళ్ళు తాగి గేదెలు కూడా చచ్చిపోయినాయి. గతంలో చేపలు పట్టడానికి పోతే వాళ్ళ కాళ్ళు దురద వచ్చి మొత్తం కాళ్ళు కూడా వాళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోవటం, బోధకాళ్ళు అయ్యి పోవటం. ఎందుకంటే ఆ మున్సిపాలిటీ నీళ్ళ వలన ఈ పాడైన నీళ్ళు, లెట్రూమ్ బాత్రూమ్ నీళ్ళ వలన ఇవన్నీ ఖమ్మం నుంచి ఖమ్మం నీళ్ళు మొత్తం కూడా ఈ దంసలాపురం పెద్ద చెరువు అనేది ఒక ఒక చరిత్రలో ఒక పెద్ద చెరువు. ఇక్కడ పెద్ద మన ఖమ్మంలో ట్యాంకు బండ్ లేక గతంలో ట్యాంకు బండ్ లెక్క చేస్తే తప్ప ఈ చెరువు బాగుపడదు. ఈ చెరువును గురించి రైతులు కానీ ఎన్నో మెమోరాండాలు ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు పెద్ద నష్టం జరిగింది. దగ్గర దగ్గర వాళ్ళు జీవనం ఇలా మనిషికి ఒక ఇరవై లక్షలు రూపాయలు వచ్చే ఆదాయం వంద మంది అని అంటే లెక్కేయండి, ఇలా కోటి రూపాయలు నష్టం వాటిల్లింది. కాబట్టి ప్రభుత్వం తుమ్మల నాగేశ్వరరావు గారు ఎమ్మటే స్పందించారు. దయచేసి మంచి సార్, మీరందరూ కూడా ఈ చేపలు పట్టుకునే వీళ్ళని, ఎందుకనంటే ఒక పంట నష్టపోతే, తుఫాను వచ్చి నష్టపోతే రైతు ఎంత బాగా గిలవిల్లాడుతాడో, ఇలా చేపలు నోటికాడికి వచ్చిన చేపలు ఇలా మొత్తం ఆగమైపోయినందుకు వాళ్ళంతా ఇలా కన్నీరు మున్నీరై ప్రతి కుటుంబానికి కూడా ఇలా వాళ్ళ ఇంట్లో పిల్లగాళ్ళు కూడా ఎన్ని రోజుల నుంచి పెంచుకొని పెంచుకొని చిన్న పిల్లల కాడ నుంచి రేత్రింబగులు కూడా కావిలి కాసి కంటికి రెప్పలేక ముగ్గురు ఈ కాపలా వాళ్ళు కూడా ఇటనే ఈ పక్కమటి ఏ దొంగలు దట్ట వస్తారో చేపలు పట్టుకుంటే పోనీయకుండా ఉంటే వాళ్ళు కూడా పడవ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు. వారికి కూడా నష్టపరిహారం ఒక పాతిక మనిషికి ఒక పాతిక లక్షలు ప్రకటించాలని ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ముగ్గురు మంత్రులు ఉన్నారు, భట్టి గారు, మరి శ్రీనివాసరెడ్డి గారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవ వలన ఈ కొత్తగూడెం గతంలో ఆ ట్యాంకు బండ కూడా బాగుపడ్డది. ఇది కూడా ట్యాంకు బండ అలాగ చేసి దీన్ని వాగుని తీసి ఏట్లకు మలిపితే బాగుంటుంది అనేది మా అందరి, మేము రైతాంగంగా మా అందరి మేము కోరుకుంటున్నాం. దయచేసి మీరందరూ కూడా వారికి న్యాయం, ఆ చేపల మత్స్యకారులందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.